హలో హాయ్ నమస్తే, welcome back to our channel Shravan creator. ఈ వీడియోలో మన టాపిక్ ఏంటంటే షార్ట్ వీడియోస్, లాంగ్ వీడియోస్ ఎవి చేస్తే మనకు ఎక్కువ డబ్బులు వస్తాయి, ఎవి చేస్తే మనకు ఎక్కువ యూస్ వస్తాయి. ఎందుకంటే ఫస్ట్ మన ఛానల్ గ్రో అవ్వాలంటే మనం మనం చేయాల్సింది షార్ట్ వీడియోసా లాంగ్ వీడియోసా, ఓకేనా? వీటి గురించి మనం ఈ వీడియోలో మాట్లాడుకోబోతున్నాం. కాబట్టి మీకు చెప్పేది ఒకటే, మీరు వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు అయితే చూడండి, ఓకేనా? వీడియో వచ్చేసి లెంత్ అయితే ఏముండదు, స్మాల్ చెప్పేస్తాను, ఓకేనా? వీడియోలోకి వెళ్లే ముందు వీడియో లైక్ చేసి ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. ఓకే, ఇప్పుడు మనం టైం వేస్ట్ చేయకుండా డైరెక్ట్ గా వీడియో అనేది స్టార్ట్. ఎందుకంటే చాలా మంది కూడా యూట్యూబ్ అనేది స్టార్ట్ చేసి ఎంతో కొంత మనీ అనేది సంపాదించుకోవాలని ప్రతి ఒక్కరైతే వస్తుంటారు. అంటే కొంతమంది మాత్రం యూట్యూబ్ లో ఫేమస్ కావాలని వస్తుంటారు. అంటే షార్ట్ వల్ల కొంతమంది ఫేమ్ అనేది కావాలని కూడా చాలా మంది వస్తుంటారు యూట్యూబ్ లో. కొంతమంది ఫేమ్ కోసం వస్తుంటారు, మరి కొంతమంది డబ్బు కోసం వస్తుంటారు, ఓకేనా? ఎందుకంటే చాలా మందికి డబ్బు అయితే అవసరం అయితే ఉంటుంది కదా. ఎందుకంటే ఎవరైనా మనీ కోసం చూస్తారు కదండి. ఎందుకంటే యూట్యూబ్ లోకి వచ్చేదే మనీ అనేది సంపాదించుకోవాలని, ఎంత కొంత మనీ అనేది సంపాదించుకోవాలని, ఓకేనా? అంటే ఇప్పుడు చూసుకుంటే చాలా మంది కూడా యూట్యూబ్ లో షార్ట్సే ఎక్కువ అప్లోడ్ చేస్తున్నారు. ఎందుకంటే యూస్ వస్తున్నాయి, సబ్స్క్రైబర్లు ఎక్కువ వస్తున్నారు కదా. షార్ట్ వీడియోస్ మనకు యూస్ ఎక్కువ వస్తాయి, సబ్స్క్రైబర్లు కూడా ఎక్కువ వస్తాయి. కాబట్టి చాలా మంది కూడా చేసేవి ఏంటంటే షార్ట్స్ చేస్తున్నారు. ఇప్పుడు చూసుకుంటే మిలియన్ కానీ టూ మిలియన్, ట్వంటీ మిలియన్ అట, హండ్రెడ్ మిలియన్ అట, ఇలా చాలా అంటే చాలా యూస్ వస్తాయి షార్ట్స్ కి. ఇలా మనకు చాలా అంటే చాలా యూస్ అయితే రావడం జరుగుతుంటది, ఓకేనా? కాబట్టి చాలా మంది కూడా యూట్యూబ్ లో షార్ట్ మాత్రమే అప్లోడ్ చేసుకుంటూ వెళ్తున్నారు. ఒకవేళ మీకు చెప్పేది ఒకటే, ఒకవేళ మీకు మనీ కావాలి అంటే మీరు ఒకసారి ఒకసారి మీరు అర్థం చేసుకోండి, మీకు మనీ కావాలి అనుకుంటే మాత్రం మీరు షార్ట్స్ మొత్తం కూడా బంద్ చేయండి, ఓకేనా? మీరు మీ ఛానల్లో షార్ట్ అనేవి అసలు కూడా అప్లోడ్ చేయకండి, ఓకేనా? ఎందుకంటే చాలా మంది నార్మల్ గా యూస్ వస్తున్నాయి కదా, షార్ట్ కి మనకు యూస్ వస్తున్నాయి కానీ డైరెక్ట్ గా షార్ట్ వీడియోస్ డైలీ అప్లోడ్ చేస్తున్నారు. అలా మాత్రం మీరు అసలు కూడా చేయకండి. మీకు వన్ కే సబ్స్ వచ్చే వరకు షార్ట్ వీడియోస్ అనేవి అప్లోడ్ చేసుకోండి, తర్వాత లాంగ్ వీడియోస్ మాత్రమే అప్లోడ్ చేసుకో. అంటే కొంతమంది ఫ్యాషన్ తో వస్తుంటారు యూట్యూబ్ లోకి, చాలా మంది ఫేమ్ అనేది కావాలని వస్తుంటారు. అంటే పది మందికి తెలియాలి అంటే మన కంటెంట్ అంటే షార్ట్ కంటెంట్ ఒక పది మందికి వెళ్తుంది ఎక్కువ. అంటే మన వీడియో అనేది కనిపిస్తుంది, పది మందికి తెలుస్తుంది, అరే పలానా చేస్తాను రా యూట్యూబ్ లో షార్ట్ అనేది. ఆ డాన్సింగ్ కావచ్చు, కామెడీ కావచ్చు, ఏదో ఒకటి షార్ట్ వీడియో అయితే మీరు చేస్తున్నారు, పది మందికి వెళ్తుంది. కానీ ఏంటంటే మన వీడియోస్ కి యూస్ వస్తాయి, షార్ట్స్ కి మనకు డెఫినెట్ గా యూస్ అయితే వస్తాయి, సబ్స్ కూడా వస్తాయి. కానీ ఏంటంటే మనకు మనీ అనేది ఎక్కువ అయితే రాదు, ఓకేనా? మీరు ఇక్కడ కూడా గుర్తుపెట్టుకోండి, మన వీడియోస్ కి మన షార్ట్ కి మనం ఇక్కడ మనీ అనేది ఎక్కువ అయితే రాదన్నమాట, తక్కువ మనీ అయితే వస్తుంది, ఓకేనా? కానీ మనకు మనీ అనేది సంపాదించుకోవాలి. ఒకవేళ మీరు యూట్యూబ్ ద్వారా మీరు మనీ ఎంతో కొంత సంపాదించుకోవాలి అంటే మాత్రం మీరు ఇక్కడ కంపల్సరీ లాంగ్ వీడియోస్ అనేవి అప్లోడ్ చేసుకోవాలి. ఇక్కడ మీరు షార్ట్స్ అనేవి బంద్ చేయండి. ఇప్పటికైనా మీరు మీ ఛానల్లో లాంగ్ వీడియోస్ అనేవి అప్లోడ్ చేసుకోండి. అలా చేస్తే మాత్రమే మీకు మనీ అయితే వస్తుంది. ఇక్కడ మనకి లాంగ్ వీడియోస్కి మనకు మనీ కూడా ఎక్కువే వస్తుంది, ఓకేనా? ఎందుకంటే చాలా మందికి తెలియకపోవచ్చు. అంటే ఇప్పుడున్న ప్రజెంట్ అయితే చాలా మంది ఎక్కువ షార్ట్స్ చేస్తున్నారు, అంటే వాటికి యూస్ వస్తున్నాయి కాబట్టి జనరల్ గా చాలా మంది డైలీ కంటెంట్ పెట్టుకుంటూ వెళ్తున్నారు. కానీ తెలిసిన వాళ్ళైతే షార్ట్ అయితే ఎవరు చేయరు, ఓకేనా? కానీ తెలిసిన వాళ్ళైతే ఎక్కువ మంది లాంగ్ వీడియోస్ మాత్రమే చేస్తుంటారు. ఎందుకంటే యూట్యూబ్ నుండి మనకు ఎంత కొంత మనీ రావాలి, సంపాదించుకోవాలి అని అనుకునే వాళ్ళు మాత్రం మీరు ఇక్కడ ఫస్ట్ అయితే లాంగ్ వీడియోస్ అనేవి అప్లోడ్ చేసుకోండి, ఓకేనా? ఇలా చేస్తే మాత్రమే మీరు యూట్యూబ్ నుండి ఎంతో కొంత మనీ అయితే సంపాదించుకోవచ్చు. కానీ మీరు ఒకటి అనుకోవచ్చు, బ్రదర్ నాకు యూట్యూబ్లో మనీ అవసరం లేదు, నాకు మనీ ప్రాబ్లం లేదు, నాకు ఫేమ్ కావాలి అనుకుంటే మాత్రం మీరు ఇక్కడ షార్ట్స్ అనేవి అప్లోడ్ చేసుకోండి, ఓకేనా? ఎందుకంటే మీకు మనీ అవసరం లేదు కాబట్టి మీరు లాంగ్ వీడియోస్ మీరు పెట్టిన కూడా వేస్టే. కాబట్టి మీరు ఇక్కడ షార్ట్స్ అనేవి అప్లోడ్ అనేది చేసుకోవచ్చు. ఈ వీడియో పరంగా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ అయితే చేయండి, తప్పకుండా రిప్లై అయితే ఇస్తాను. Thank you for watching. See you next video.